Hi friends, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మా పెరట్లో పసుపు మొక్కలు మీకు చూపిస్తున్నాను చూడండి. హార్వెస్ట్ చేస్తాము చూడండి. చూడండి ఫ్రెండ్స్, పసుపు అండి. ఇదిగోండి, చక్కగా బాగా దుంప ఊరిందండి, పసుపు దుంప. ఇదిగోండి, చాలా బలంగా వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, ఒకటి ఒకటి తీస్తున్నారండి. చాలా బాగా వచ్చిందండి పసుపు. ఈ పసుపు అండి ముక్కలు కట్ చేసి ఎండబెట్టి మా ఇంట్లో కూరలకి అది వాడతామండి, పొడి చేసుకొని పులిహోరకి ఇంక అన్నిటికీ, పాలల్లో వేసుకోవడానికి, జలుబు చేసినప్పుడు అన్నిటికీ పసుపు వాడతామండి. చూడండి ఫ్రెండ్స్, మనం సొంతంగా పండించుకుంటున్నాం కదండి, దీనివల్ల ప్రాబ్లమ్స్ అవి ఉండవండి. ఆర్గానిక్ పంట అండి. ఆవు పేడ, కిచెన్ వేస్టేజ్, బియ్యం కడుగు, పప్పులు కడుగు, ఇంకంతా వేస్తామండి. ఏది బయటకు పోకుండా అంత ఎంతవరకు యూజ్ చేయగలం అలాంటివన్నీ వాడతామండి. ఇదండి స్టార్టింగ్ ఇలా ఉంటుందండి పసుపు. మనకి పండిపోయిన తర్వాత ఇదండి ఆకులు ఇలా ఎండిపోయి గోల్డ్ కలర్లో వచ్చేస్తాయండి, పసుపు కలర్లో వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పసుపు ఇంకా తీయాలి, పూర్తిగా తీసాక చూపిస్తానండి. ఇదిగోండి అన్నీ కవర్లేదండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఆవు పెంట అండి ఇది. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, తీస్తున్నారండి. చక్కగా చాలా బాగా వచ్చిందండి, ఇంకా తీస్తున్నారండి.
ఎనిమిది నెలల పాటు కష్టపడి దాన్ని ఎదురు చూస్తూ ఆ ఆనందమే వేరండి. చాలా సంతోషంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి పసుపు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఓకే అండి, thank you.